Hi hello welcome to Vijay Hunter channel. చూసారు కదా ఫ్రెండ్స్, ముందైతే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు తయారు చేయబోతున్నాను. అది కూడా సింపుల్గా, ఓకేనా? చూసారు కదా, నేనైతే బాలామృతం పిండి తీసుకున్నాను అనమాట కుడుముల కోసం. నెక్స్ట్ యాలక్కాయల పొడి, అలాగే ఎండు కొబ్బరి, అలాగే బెల్లం నీరు, అంటే బెల్లం కరిగించుకుని కొంచెం వాటర్ వేసుకొని మనం పిండికి సరిపడా నీళ్లు వేసుకొని అందులో బెల్లం వేసుకొని కరిగించుకొని పెట్టేసుకోవాలన్నమాట. వీటినైతే స్ట్రైనర్ ద్వారా ఇలా వడపోసుకుంటున్నాను, ఎందుకంటే డస్ట్ అది ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే వడపోసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ అయితే దీన్ని పిండిలో, ఈ బెల్లం నీరుని పిండిలో కలుపుకోవాలన్నమాట. మనం పిండికి సరిపోయే నీరులే తీసుకోవాలి, ఎక్కువ వాటర్ అయితే తీసుకోవద్దు, ఓకేనా? మనం ఎన్నో రెసిపీస్ ఉంటాయి కుడుములు, కానీ నేనైతే ప్రతి పండక్కి ఇలా చేసుకుంటాను. ఇది సింపుల్గా ఉంటుంది, అలాగే ఎటువంటి ప్రాబ్లం రాకుండా కుడుములు అయితే నీట్గా వస్తాయి. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది అనమాట. చూసారు కదా, యాలకుల పొడిని ఈ విధంగా బేస్ చేసుకొని నెక్స్ట్ ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట, ఓకేనా? ఇదైతే సింపుల్ రెసిపీ అండి. అస్సలు కుడుములు చేయని రాని వారు కూడా ప్రయత్నించవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు, సింపుల్గా, ఓకేనా? వినాయకుడికి ఈ కుడుములు అంటే చాలా ఇష్టం అంట, ఓకేనా? ఈ పండక్కి ఇదే కదా స్పెషల్, ఓకేనా? ఇలా కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే పిండి మొత్తాన్ని అయితే కలుపుకోవాలి, ఓకేనా? మీరు ఈరోజు వినాయకుడి పండక్కి ఎటువంటి ప్రసాదం అయితే ఆయనకు చేసి పెట్టారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడైతే మొత్తం పిండిని అయితే ఈ విధంగా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. మరీ లూజ్గా అయితే కలుపుకోవద్దు, వీడియోలో చూపిస్తున్నాను కదా చపాతీ పిండి సేమ్ కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట, అది ముద్దకు రావాలన్నమాట, ఓకేనా? చూడండి, ఈ విధంగా కలిపి నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. డైరెక్ట్గా కలిపిన వెంటనే ఇడ్లీ పాత్ర సహాయంతో కుడుములు అయితే రెడీ చేసుకుందాం. అది ఎలానో చూద్దాం, ఓకేనా? ఈ విధంగా మొత్తం కలిపి పెట్టేసుకొని ఇలా ఉంచేసుకొని నెక్స్ట్ అయితే ఇడ్లీ పాత్ర తీసుకుందాం, ఓకేనా? ఈ విధంగా నా దగ్గర అయితే చిన్న ఇడ్లీ పాత్రే ఉంది, మీ దగ్గర ఏదున్నా తీసుకోండి. పెద్దదైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. దీంట్లో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, చూశారు కదా. ఈ విధంగా కింద అడుగు భాగం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఓకే. ఈ విధంగా ఈ క్వాంటిటీలో వాటర్ అయితే తీసుకోండి, ఓకేనా? పెద్ద ఇడ్లీ పాత్ర అయితే కొంచెం వాటర్ తక్కువ తీసుకున్నా పర్వాలేదు. చూసారు కదా, ఇది చిన్న ఇడ్లీ పాత్ర కాబట్టి ఇవి మాడిపోకుండా ఈ విధంగా నేను వాటర్ తీసుకున్నాను. మనం సేమ్ ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అదే విధంగా కుడుములను అయితే ఫస్ట్ అయితే ఆయిల్ పూస్తున్నాను అనమాట. కుడుములు అతుక్కుపోకుండా ఉండడానికి ఇలా ఆయిల్ అయితే పూస్తున్నాను, ఓకేనా? ఆయిల్ పూసిన తర్వాత ఆయిల్ పూసిన తర్వాత అయితే ఈ విధంగా పిండి ముద్దలుగా చేసుకొని షేప్ అయితే కుడుములు ఈ విధంగా ఉంటాయి. అందుకని నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. రౌండ్గా ఇడ్లీలా అయితే చేయట్లేదు. ఓకేనా? ఇవి బెన్నె త్వరగా అవ్వాలి కదా, ఇప్పటికే పూజకైతే లేట్ అయిపోయింది. అందుకని రెండు రెండు పెట్టేస్తున్నాను అనమాట. ఇడ్లీ అయితే పెద్ద ఇడ్లీ రౌండ్గా వస్తుంది కదా, ఇదే ఈ షేప్ అయితే ఈ విధంగా రెండైనా ఉడికిపోతుందని ఈ విధంగా అయితే నేను ఇడ్లీ ట్రైనర్లో ఈ విధంగా కుడుములు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా నీట్గా సర్దేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. చూడండి, మీరు ఇలా రెండు ఇష్టం లేదనుకుంటే ఒకటే తీసుకోండి. నేనైతే ఎప్పుడు కుడుములు చేసుకున్నా ఈ విధంగా రెండు రెండు పెట్టేసుకొని చేసేసుకుంటాను అనమాట. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి తినడం వల్ల ఎటువంటి ఆయిల్ అవి యాడ్ చేయకుండా ఈ విధంగా కుడుములు చేసుకొని తినడం వల్ల చాలా మంచిది. ఓకేనా? ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాం. ఓకేనా? వాటర్ తీసుకున్నాం కదా, ఇందులో పెట్టేసుకొని వీటినైతే ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా? చాలా సింపుల్గా అది కూడా తక్కువ టైంలో తక్కువ రెసిపీలో ఈ విధంగా కుడుములు తయారు చేసుకోవడం మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే మూత పెట్టి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ అయితే కుడుములు ఉడికాయి. చూసారు కదా, ఇంకా వాటరిష్గా ఉంది, అంటే నెమ్ములాగా అనిపిస్తుంది కదా. చూడండి, ఈ విధంగా నెమ్ములాగా అనిపిస్తుంది కదా. ఇలా అనిపించకుండా బాగా అప్పుడే మనం ప్రెస్ చేస్తూ చూస్తే గట్టిగా అయిపోతాయి అన్నమాట. అవి ఉడికిపోయింది అప్పుడు మనకు తెలిసిపోతుంది. ఓకేనా? ఇంకొంచెం సేపు ఉడికించుకుందాం. ఈలోపు పూజ గదిని అయితే రెడీ చేసేసుకొని పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇడ్లీ కుడుములు ఉడికే లోపల. చూసారు కదా వినాయకుడు. నేనైతే బొమ్మని మాత్రం అమర్చలేదండి. ఓకేనా? మామూలుగా ఇంట్లో ఉన్నటువంటి వినాయకుడికే పూజ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు స్పూన్తో ప్రెస్ చేసి చూద్దాం. ఇప్పుడైతే చూసారు కదా, ఈ విధంగా స్ట్రాంగ్గా ఇడ్లీ అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడైతే దించేసుకొని స్పూన్ సహాయంతో కుడుములు అయితే తీసుకుందాము. ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, ఈ విధంగా తీసుకొని స్పూన్ సహాయంతో ఈ విధంగా తీసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? చూసారు కదా, రెండు జాయింట్గా ఎంత నీట్గా వచ్చాయో, ఎటు చెదిరిపోకుండా చాలా అంటే చాలా నీట్గా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని, అలాగే మీకు ఈ వినాయకుడి పండగకి ఈ వీడియో యూజ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా నీట్గా అయితే తీసేసి నెక్స్ట్ దేవుడికి అయితే పెట్టేద్దాం. చూసారా, వేడి వేడిగా చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట కుడుములు. చూసారు కదా, మనం చాలా ప్రాసెస్ సొద్దలు వాటితో అయితే నాకైతే పెద్దవారు చేసేవారంట మన పెద్దవారు. ఆ రెసిపీస్ మనం చేస్తే అంత టేస్ట్ రావు, మన పెద్దవారు చేస్తేనే అంత టేస్ట్ వస్తాయి అన్నమాట. చూసారా, వేడివేడిగా కుడుములు అయితే రెడీ అయిపోయాయి. ఇకైతే దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడికైతే పెట్టేద్దాం. ఓకేనా? చూసారు కదా, ఇప్పుడైతే నెక్స్ట్ వినాయకుడికైతే కుడుములు పెట్టేద్దాం. ఆల్మోస్ట్ పూజ అంతా రెడీ అయిపోయిందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇలా అరిటాకును వేసి వినాయకుడికైతే ప్రసాదం పెట్టేస్తున్నాను అనమాట. మా ఇంట్లో అయితే చిన్న వినాయకుడు ఉన్నాడనమాట. నేనైతే ఈ సంవత్సరం బొమ్మనైతే బయట నుంచి తెచ్చుకొని పూజలో అయితే పెట్టట్లేదు, కొంచెం ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల. ఓకేనా? ఈ విధంగా ఆయన ఎక్కడున్నా మన దేవుడు మనం పూజించే పూజను బట్టి ఉంటుంది కదా, ఎక్కడున్నా ఆయనే. ఓకేనా? ఓకే, మీరు ఎలా చేసుకున్నారో ఈ వినాయకుడి పండగని కామెంట్లో చెప్పండి. ఓకేనా? ఎటువంటి ప్రసాదం మీకు కావాలో, నెక్స్ట్ ఏదైనా ఐటెం కావాలంటే కామెంట్లో చెప్పండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇంకేంటి విశేషాలు? Okay, thank you for watching. ఓకేనా? అందరికీ మరొకసారి happy Vinayaka Chavithi. Bye bye.